Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఖాకీ యూనిఫామ్లో ఉన్న ఓ అధికారి తనను నూడ్ కాల్స్ చేయమని వేధిస్తున్నాడు అంటూ ఓ బాధిత మహిళ విశాఖ నగర పోలీస్ కమిషనర్ గారిని ఆశ్రయించడం జరిగింది. దీంతో విశాఖ సైబర్ టీంని రంగంలోనికి దింపినటువంటి సిపి గారు ఆ తర్వాత ఆ వ్యక్తి ఎవరు అందు కూడా తెలుసుకోవడంతో పాటు ప్రిజన్స్ శాఖ డిఐజీ గారికి, ఐజీ గారికి, డీజీ గారికి కూడా ఆయన లేఖ రాయటం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. సో ప్రజెంట్ మనతో పాటు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సార్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఆ బాధిత మహిళ ఎప్పుడు మీకు కాల్ చేసింది, ఆ పర్సన్ ఎవరు అని ఏమైనా చెప్పారా ముందుగానే?
ఇప్పుడు బాధిత మహిళ నాకు లాస్ట్ మంత్ ఒక రాత్రి కాల్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సుబ్బారెడ్డి ఇలా చేస్తున్నారని నాకు కంప్లైంట్ చేశారండి. అప్పుడు ఎవిడెన్స్ చాలా సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా మొత్తం ఎవిడెన్స్ నాకు పంపండి అని చెప్తే ఆమె మొత్తం ఎవిడెన్స్ పంపించారండి. ఆ ఎవిడెన్స్ అది నా సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి హ్యాండ్ ఓవర్ చేసి ఎంక్వైరీ చేయమని చెప్పాము. వాళ్ళు ఎంక్వైరీ చేసి అవునండి ఆఫెన్స్ జరిగింది, అది నిజమే, కానీ వ్యక్తి మన డిపార్ట్మెంట్లో పనిచేయట్లేదు, ప్రిజన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారని చెప్పారండి. ఇమీడియట్గా కేసు కట్టడం జరిగింది. తర్వాత బృందం అనంతపూర్కి పంపించాము. అక్కడ అక్కడికి పోయి చూస్తే వ్యక్తి ఫెరార్ అయిపోయారు. తర్వాత ఈ మహిళా కోర్ట్ యాంటిసిపేటరీ బెయిల్ ఆర్డర్ ఇస్తే ఇప్పుడు తొమ్మిదో తేదీ వ్యక్తి సరెండర్ చేశారండి. మేము ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద నోటీస్ సర్వ్ చేసాము. ఇప్పుడు త్వరలో ఛార్జ్షీట్ కూడా అతని మీద ఫైల్ చేయబోతున్నాం.
సార్, ఇలాంటి కేసులు చాలా జరుగుతున్నాయి. బట్ ఈ పర్టికులర్ కేసులో మీరు ప్రిజన్స్ డిఐజీ గారికి కూడా ఒక లేఖ రాశారు విశాఖ నగర పోలీస్ కమిషనర్గా. ఇది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా కూడా మారుతోంది. అంటే ఒక బాధితురాలికి న్యాయం చేయడం కోసం ఎంతవరకైనా విచారణ వెళ్తోంది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు.
నేను ప్రిజన్స్ డీజీ గారికి లెటర్ రాసాము, మొత్తం ఎవిడెన్స్తో సహా పంపించాము. అతని మీద కఠినమైన చర్య కూడా తీసుకోమని రిక్వెస్ట్ చేశాము. ఎందుకంటే ఎటువంటి కేసెస్లో ఇటువంటి వ్యక్తిని మామూలుగా సస్పెండ్ చేస్తారండి. తర్వాత మేజర్ ఓరల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేస్తారండి. అంటే ఒకవైపు కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ట్రయల్ జరుగుతుంది, క్రిమినల్ కేసులో శిక్షణ జరుగుతుంది, అది విధిస్తారు. అదే మాదిరిగా డిపార్ట్మెంట్ పరంగా కూడా సస్పెన్షన్ తర్వాత మేజర్ ఓయి తర్వాత మేజర్ పనిష్మెంట్ ఉంటే ఎటువంటి వ్యక్తులు ఫర్దర్ ఇటువంటి ఆఫెన్స్ చేయడానికి ధైర్యం చేయ చేయరని నేను అనుకుంటున్నాను.
సార్, ఈ జైలర్ ఆమెని ఎలా కాంటాక్ట్ అయ్యాడు, ఎప్పటి నుంచి వేధిస్తున్నాడు, ఎలాంటి వేధింపులతో ఆమె ఇబ్బంది పడుతోంది?
ఇప్పుడు ఈ బాధితురాలు సొంత ఆమె సొంత ఊరు పార్వతీపురం మన్యం జిల్లా, ఇక్కడ నివసిస్తున్నారండి.
జైలర్ కూడా ఇంతకుముందు వైజాగ్ జిల్లాలో పనిచేశారు. అప్పుడు చూశారు అమ్మాయిని, అప్పటి నుండి టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇనిషియల్గా ఫేస్బుక్ ద్వారా రిక్వెస్ట్ పంపడం, తర్వాత ఆమె భర్తకి కంప్లైంట్ చేయడం, భర్త మందలించడం, అది కూడా ఆగకుండా మళ్ళీ ఆమె ఒక రిలేటివ్ ఫంక్షన్కి వెళ్తే అక్కడికి అక్కడ అప్పుడు మెసేజ్ పంపిస్తూ నీ నంబర్ అకౌంట్ నంబర్ పెట్టు, ఇరవై వేలు పంపిస్తా, ముప్పై వేలు పంపిస్తా అని బలవంతం చేయడం. అప్పుడు ఆమె కం రిలేటివ్కి కంప్లైంట్ చేయడం, ఆ రిలేటివ్ కూడా మందలించడం, అది కూడా అప్పుడు కూడా ఆగకుండా మళ్ళీ షార్ట్లెస్ ఫోటో వీడియో పంపిస్తూ నువ్వు కూడా ఇలాగే బాత్రూమ్ వెళ్ళి ఇలా ఫోటో వీడియో పంపించని బలవంతం చేయడం, అప్పుడు భరించలేక నాకు కంప్లైంట్ చేయడం, ఇలా జరిగింది.
సార్, జనరల్గా ఇలాంటి సైబర్ ఇష్యూస్ నడిచినప్పుడు సైబర్ సెల్, సైబర్ వింగ్ పనిచేస్తుంది కాబట్టి అక్కడ అప్రోచ్ అవుతారు. బట్ మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు, మీరు సిపిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఒక ఫోన్ నెంబర్ అనేది ఓపెన్గా రివీల్ చేస్తూనే మీకు ఎలాంటి అన్యాయం జరిగినా, ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా నాకే కాల్ చేయండి అన్నారు. ఇప్పుడు ఈ బాధిత మహిళ కూడా మిమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అయ్యారా సార్?
అవునండి, ఎందుకంటే ఈ కాల్ నంబర్ ఈ నంబర్ ఇచ్చాను, అందరికీ భరోసా వచ్చింది, ధైర్యం వచ్చింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే చాలామందికి తెలిసిపోతుంది, కానీ సిపికి డైరెక్ట్గా కాల్ చేస్తే మా ఐడెంటిటీ ఎవరికి తెలియకుండా ఆయన గోప్యంగా ఉంచుతారని నమ్మకం కలిగింది. అందుకే చాలామంది లేడీస్ ఏదైనా ఇబ్బంది ఉంటే నేరుగా నాకే కాల్ చేస్తారండి. నేను కూడా ఎంక్వైరీ చేసి ఇలాగే కేసు కట్టి న్యాయం చేస్తాం. కానీ బాధితురాలు ఎవడు ఎవరికి చెప్పము, బయట ఇన్ఫర్మేషన్ పోకుండా చూస్తాము, బాధితురాలకు పూర్తిగా న్యాయం జరిగేటట్టు చూస్తాం. సో నేను కూడా అందరికీ చెప్తున్నాం, నా phone number seven double nine five zero nine five seven double nine. ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్, వాట్సాప్ కాల్, లేకపోతే ఎస్ఎంఎస్ పంపండి. మేము సాధ్యంత వరకు మీకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ వైజాగ్ జిల్లాలో నవ సమాజ నిర్మాణం కింద ప్రతి హై స్కూల్, కాలేజ్, యూనివర్సిటీకి వెళ్ళి నేను స్వయం ఆన్లైన్ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మీద అవగాహన కల్పిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ ప్రోగ్రాం కింద వైజాగ్ జిల్లా హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయడానికి ఏర్పాటు చేస్తాం.
సార్, మహిళను వేధింపులకు గురి చేసిన ఈ జైలర్పై ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి? ఎటువంటి సెక్షన్స్ ఫైల్ చేశారు?
ఇప్పుడు IT act కింద కేసు పెట్టాము, బిఎన్ఎస్ఎస్ కింద కే సెక్షన్స్, రెలివెంట్ సెక్షన్స్ పెట్టాము. ఇదా సెక్షువల్ వేధింపులు, ఆన్లైన్ స్టాకింగ్, ఈ అన్ని సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మేము ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టు నుండి కూడా పెద్ద శిక్షణ విధిస్తారని నేను ఆశిస్తున్నా. అదే మాదిరిగా డిపార్ట్మెంట్ పరంగా కూడా కఠిన శిక్షణ ఉంటుందని నేను ఆశిస్తున్నా.
సార్, ఇన్వెస్టిగేషన్లో ఆయన జైలర్ అని తేలింది, కానీ ఆమె ముందు గుర్తించినప్పుడు కాకి యూనిఫామ్లో ఉండడం వల్ల ఒక పోలీస్ ఆఫీసరే నన్ను వేధిస్తున్నాడు అన్నప్పుడు కొంతమంది భయపడుతూ ఉంటారు. పోలీస్ శాఖకు సంబంధించి ఇలాంటి వేధింపులు వచ్చినప్పుడు మనకి న్యాయం జరుగుతుందని ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్. బట్ ఇక్కడ ఈ బాధితురాల పరంగా మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు బాధితురాలు ధైర్యంగా ముందుకు వచ్చారండి. పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అని అనుకొని కూడా నాకు కాల్ చేసి, నా ఎందుకంటే కాల్ చేశారని నా తెలుసు that police డిపార్ట్మెంట్లో పనిచేసినా కూడా ఈ సిపి మాకు న్యాయం చేస్తారని ఆ భరోసా, ఆ నమ్మకం ఆమెకి ఉండేది. అందుకే నాకు నేరుగా కాల్ చేసి చెప్పారండి. సో నేను కూడా అందరికీ చెప్తున్నా, ఆ చట్టం అందరికీ ఒకటే, అందరికీ వర్తిస్తుంది. ముద్దాయి ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం తప్పు చేస్తే. సో నిర్భయంగా పోలీస్ దగ్గరికి రండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది.
సార్, ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా చాలామంది స్టూడెంట్స్ని కూడా వేధించే వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే మా పరువు పోతుందేమో, మాకు న్యాయం జరుగుతుందో లేదో అని కొంతమంది అయితే ఇంకా దాన్ని ఎక్కువగా స్ట్రెస్గా తీసుకొని సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. బట్ మీరు ఇచ్చే భరోసా?
నేను అందరికీ చెప్తున్నా, ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక కవిత రాశారండి, అందులో చెప్తున్నారండి, మీరు భయపడుతున్నారు కానీ ఎవరు నేరం చేస్తున్నారు అతను నీకంటే కూడా ఎక్కువ భయపడుతున్నారు, నీకు తెలియదు, అందుకే నువ్వు భయపడుతున్నావు. సో దా నువ్వు భయపడకు, ధైర్యంగా పోయి కంప్లైంట్ ఇస్తే నువ్వు నీకు తెలుస్తుంది నేరస్తుడు ఎంత భయస్తుడు. సో నేను అందరికీ చెప్తున్నా, దయచేసి భయపడకండి, ధైర్యంగా ముందుకు రండి. మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మీరు వైజాగ్లో ఉంటే నాకు నేరుగా కాల్ చేయండి, మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం. కానీ మీరు ఆలస్యం చేస్తే, ఈ సఫరింగ్ భరిస్తూ ఉంటే బ్లాక్మెయిలర్ ఇంకా ధైర్యంగా ఇంకా ఎక్కువ నేరం చేస్తారండి, మీ జీవితం నాశనం అయిపోతుంది. దయచేసి అప్పటి వరకు వెయిట్ చేయకండి, వెంటనే కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారని నేను భరోసా ఇస్తున్నా.
Thank you sir, great words from you. So ఇక్కడ సిపి గారు చెప్పినట్టు ఒక బాధిత మహిళ, బాధితులు ఎవరైనా ధైర్యం చేసి ముందు మమ్మల్ని అప్రోచ్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనే భద్రత, భరోసా మా నుంచి ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఓపెన్గా నేను ఇచ్చినటువంటి సెల్ నెంబర్కి చాలా కాల్స్ వస్తున్నాయి, దానిలో భాగంగానే ఈ బాధిత మహిళ కూడా ఈ జైలర్కి సంబంధించి ఎలాంటి వేధింపులతో తనని ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పిన తర్వాత సైబర్ టీమ్ని అలర్ట్ చేయడం జరిగింది. విచారణలో ఆయనపై పలు సెక్షన్స్ కూడా ఫైల్ అయ్యాయని చెప్తున్నారు. ఈవెన్ ఎనీ కంప్లైంట్ ఏదైనా కూడా బాధితుల ముందు ధైర్యంగా ముందుకు వచ్చినప్పుడే వాళ్ళకి నిజంగా న్యాయం జరుగుతుంది అనే భరోసానైతే విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ గారు కల్పిస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.